Praise the Lord. మే 2వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యం: నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునితో సంబంధం లోతైన శాశ్వతమైన సంతృప్తిని కలిగి ఉంటుంది. ఈ ఆనందం దేవుని ఉద్దేశాలకు అనుగుణంగా జీవించటం, ఆయనకు విధేయత చూపటం ద్వారా వచ్చే ఆధ్యాత్మిక ప్రతిఫలాలను అనుభవించటం వల్ల వస్తుంది. భూమి యొక్క ఉన్నత స్థలాలపై స్వారీ చేసే ఈ చిత్రం విజయం ఉన్నత స్థితి యొక్క భావాన్ని తెలియజేస్తుంది. ఇది దేవుని ప్రణాళికలో విశ్వాసి గౌరవం, ఆశీర్వాదాల స్థానాన్ని ఎదగడాన్ని సూచిస్తుంది. భూమి యొక్క ఉన్నత ప్రదేశాలపై స్వారీ చేసే వ్యక్తి దిగువ ప్రపంచాన్ని చూసినట్లే ప్రభువులో ఆనందించే వ్యక్తి కూడా ఉన్నత దృక్పథాన్ని, జీవిత సవాళ్లను మరియు ఇబ్బందుల నుండి ఎత్తబడిన అనుభూతిని అనుభవిస్తాడు. ఆమేన్. God bless you.